నమస్కారం అండి. నేను doctor Sai Ravishankar, senior consultant cardiologist, Virinchi hospital. ఇప్పుడు కొంచెం చలి కొంచెం చాలా ఎక్కువగా వస్తుంది. సో చలికాలంలో, వింటర్ సీజన్లో హార్ట్ అటాక్స్ కూడా కొంచెం ఎక్కువ వస్తున్నది. ఎందుకు వస్తున్నది, ఏంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అది మేము ఫస్ట్ జాగ్రత్తగా చూసుకోవాలి. క్లియర్లీ ప్రూవ్డ్ ఏంటంటే చలికాలంలో హార్ట్ అటాక్స్ కొంచెం heart రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే కోల్డ్ అంటే చలి గురించి వెసల్స్ బ్లడ్ సప్లై ఏది ఉంటుందో కన్స్ట్రిక్షన్ అయిపోతుంది. అంటే బ్లడ్ సప్లై కొంచెం కన్స్ట్రిక్షన్, ఇలాస్టిసిటీ బ్లడ్ సప్లైలో ఏది ఉంటుందో అది కొంచెం తగ్గిపోతుంది. సో దానివల్ల మీకు ఏ పేషెంట్కైనా bp పెరిగిపోతుంది, కొలెస్ట్రాల్ పెరుగుతుంది, bp కొలెస్ట్రాల్ పెరిగి హార్ట్ రేట్ కూడా పెరుగుతుంది. అండ్ సమ్ దానివల్ల కొన్ని హార్మోనల్ బ్యాల్ ఇంబ్యాలెన్స్ అయ్యి chances of heart attack and chances of stroke చలికాలంలో కొంచెం ఎక్కువ వస్తున్నది. సో ఇది మేము గమనించాలి. కొంతమంది ఎవరికి ఆల్రెడీ హార్ట్ అటాక్ ఉన్నది వాళ్ళందరూ చలికాలంలో చాలా చలి వస్తున్నప్పుడు మార్నింగ్ వాక్ ఏదైనా చేస్తున్నప్పుడు పొద్దున్నే ఐదు గంటలకి అవసరం లే, మీరు సెవెన్ ఓ క్లాక్ కొంచెం చలి పీక్ సీ టైం ఉంటుంది, ఆ టైంలో మీరు మార్నింగ్ వాక్ చేయకూడదు. ఎవరికి ఆల్రెడీ హార్ట్ అటాక్ వచ్చింది, స్టంట్ ఉన్నది, బైపాస్ సర్జరీ ఉన్నది, అట్లాంటి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే చలికి అవాయిడ్ చేయాలి. సపోజ్ మీకు ఎమర్జెన్సీ ఏదైనా ఉంటే ప్రాపర్ క్లాత్స్ లైక్ స్వెటర్స్ అవని మఫ్లర్స్ అవని అది మీరు పట్టుకొని పెట్టుకొని వెళ్ళాలి. రెండోది, ఎవరికి high risk of the patients like ఎవరికి bp ఉన్నదా, sugar ఉన్నదా, వీళ్ళందరూ కూడా చలి ఎక్కువ చలి టైంలో మీరు బయటకు వెళ్ళకుండా కొంచెం చలి తగ్గాక మీరు వాకింగ్ అవని ఏదైనా పనిలో అవని చలికి మీరు అవాయిడ్ చేసుకోండి. Number three, those are heavy smokers, వాళ్ళది కూడా they are prone for heart. Already smoking వల్ల కన్స్ట్రిక్షన్ అవుతుంది, ప్లస్ దాంతో చలికి వెళ్తే ఇంకా ఎక్కువ కన్స్ట్రిక్షన్ అయిపోతుంది. సో వాళ్ళు కూడా మీరు డెఫినెట్లీ చలి టైంలో మీరు అవాయిడ్ చేసుకోవాలి. నెంబర్ ఫోర్, ఎవరు సెడెంటరీ లైఫ్ స్టైల్ అంటే ఎవరు ఏ ఎక్సర్సైజ్ చేయకుండా ఇరవై నాలుగు గంటలు ఎయిదర్ ల్యాప్టాప్ అవని చైర్ వర్క్ అవని అసలు ఎక్సర్సైజ్ చేయరు.
వాళ్ళకి బాడీ మెటాబలిజం చాలా స్లోగా ఉంటుంది. ఆ టైంలో మీరు బాడీ మెటాబలిజం టైంలో మీరు వాళ్ళందరికీ ఎవరికి అసలు మినిమల్ ఎక్సర్సైజ్ కూడా చేయకుండా ఉంటారో, సెడెంటరీ లైఫ్ స్టైల్ అంటారో, వాళ్ళు కూడా ఎంత మటుకు అవుతే చలికి మీరు అవాయిడ్ చేయాలి. సో ఇవన్నీ పే పర్సన్స్ ఎవరు ఉన్నారో వీళ్ళందరూ చలికి చేయాలి. ఎందుకంటే చలి వల్ల మేము లాస్ట్ కొన్ని ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్లో మేము చూస్తే around ten to fifteen percent increase in the heart attack. పదిహేను భాగాలు heart అటాక్ చలికాలంలో కొంచెం ఎక్కువ వస్తుంది. అది medically also proved. Cholesterol level కూడా ఎక్కువ అవుతుంది, బ్లడ్ ప్రెషర్ లెవెల్ కూడా ఎక్కువ అవుతుంది, అండ్ heart ప్రెషర్స్ ఏది ఉంటుందో అది కూడా ఎక్కువ అవుతుంది. సో చలి గురించి కొంచెంమంది ఎవరికి ఆల్రెడీ heart అటాక్స్ ఉన్నారో, heart బైపాస్ సర్జరీ స్టంట్ ఎవరు ఉన్నారో, హై రిస్క్ ప్రోన్ ఎవరు ఉన్నారో మీరు చలి గురించి ఎయిదర్ మార్నింగ్ వాక్ అవని, అన్లెస్ అంటిల్ ఎమర్జెన్సీ వర్క్ ఉండిపోతే మీరు బయటికి వెళ్ళొద్దు. బై ఛాన్స్ ఏదైనా ఎమర్జెన్సీ ఉన్నా కూడా ప్రాపర్ ప్రొటెక్షన్ తీసుకొని బయటికి వెళ్ళండి. Thank you.